మిత్రులు సంఘ సభ్యులు సంఘ అధ్యక్షులు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు మన కుటుంబం పట్ల కూడా మన జాగ్రత్తల పట్ల కూడా అత్య అప్రమత్తంగా ఉంటూ దీన్ని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఈ కుటుంబాన్ని కూడా బాగా చూసుకోవాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా అలాగే ఇన్సూరెన్స్ చేశారని చెప్పారు ఇన్సూరెన్స్ మామూలుగా పెద్ద అమౌంట్కి ఇన్సూరెన్స్ చేసుకోవడానికి ఎవ్రీ ఇయర్ యాప్లై ఇన్సూరెన్స్ ఉన్నాయి ఐదు వేలు ఆరు వేలు ఇయర్లీ కట్టే పది లక్షలు పదహైదు లక్షలు కవేజ్ చేసి ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయి అంటే ప్రతి సంవత్సరం కట్టుకుంటాం రాదు బండి పట్టించిన తయింది దానికి ఐదు వేలు కట్టించడం అనుకోని ప్రతి సంవత్సరం ఇన్సూరెన్స్ చేసుకుంటే మన ఫ్యామిలీ పద్ధతులు తవ్వదు ఏది తక్కువ అంటే భరమస సార్ లైట్ మరీ ప్రవర్తించబడుతుంది అధికారుల సమయం చాలా విలువైనది కాబట్టి వాళ్ళ సమయం వాళ్ళ ప్రోగ్రామ్ తర్వాత మళ్ళీ ఇన్సూరెన్స్ కూడా ప్రైమ్ మినిస్టర్ జ్యోతి బీమా యోజన పాలసీ ఉంటుంది నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు ఎంతో సంవత్సరాలు రెండు లక్షలు ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది రెండు లక్షలు నాలుగు వందల నలభై ఆరు రూపాయలు పాలసీలు కొంచెం చూసి ఇయర్లీ ఒక పది లక్షలు త్వరగా ఇన్సూరెన్స్ చేస్తుంటే ఫ్యామిలీ కూడా మద్దతు ఉంటుంది ఆ విషయాలు డీటెయిల్గా మాట్లాడుతున్నాం

ఈ మాసోత్సవాల్లో ఒక భాగం అయిపోయింది కాబట్టి సో మీరు ఆరోగ్యంగా ఉండాలి ఉండాలి చూడాలి మీ తరఫున మా తరఫున మీరు లైసెన్స్ లేకుండా బాగా నడక మందు తాగి అతి లేకపోకూడదు ఎక్కువ మందిని ఎక్కించుకొని వాళ్ళ ద్వారా ఇబ్బంది చెప్పి మరో వారిని ఇబ్బంది పెట్టడం చేయాలి ఎంత సంపాదించినా ఈ జాగ్రత్త పోషణ కోసమే సో అందువల్ల మీరు అందరూ కూడా అందులో ఆదాయ సూచనలు ఉన్నాయి ముఖ్యంగా మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం లైసెన్స్ లేని వారు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి ఆ మీరు వాళ్ళని చెప్పండి అంతే మీరు రాకుండా మాకు లైసెన్స్ లేవు మేము బాగా అంటే చదువు ఎప్పుడు హెచ్ఎం ఆసం కూర్చొని కదా కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోండి తెచ్చుకోండి మంచిగా డ్రైవింగ్ చేయండి మేము మీకు సహాయం చేసి ఆల్రెడీ చెప్పుకున్నాము అది చేస్తా ఉన్నాము ఇప్పుడు కూడా చెప్తాము కూడా అది బాగా చేసి ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం ప్రమాదం జరుగుతూ ఉంటుంది ప్రమాదాలలో ముఖ్య భూమిక మీ డ్రైవర్ ఎందుకంటే ప్రమాదం తెలియని వ్యక్తినియట్ గా తీసుకెళ్ళదు మీరే కాబట్టి ఆ గోల్డెన్ అవర్ లో ప్రమాదం మారిన పడిన వ్యక్తిని మీరు తీసుకెళ్లి హాస్పిటల్ చేసి వన్ అవర్ లో వాళ్ళని ప్రాణాపాయాన్ని కాపాడేవారు అలాగే గుడ్ సమర్గమైన స్కీమ్ ఉంది ఆ గుడ్ సమర్గమైన స్కూమ్ అంటే ఏమంటే ఒక బాధ్యత గల వ్యక్తి ఒక ప్రమాదం జరిగినప్పుడు అతను అతని సమాచారాన్ని గుర్తుగా ఉంచవచ్చు లేదా చెప్పి అతను ఇన్ఫర్మేషన్ బయటకు తెలియజేయవచ్చు అలాగే అతను పలానా ఉన్నాడేంటి కానీ పోలీసు వాళ్ళు కానీ మెడికల్ డిపార్ట్మెంట్ కానీ ఆ ప్రమాదం జరిగిన సమయాన్ని సమయంలో మనం ఆ ఆక్సిడెంట్ ని వాళ్ళకి చెప్పేసి ఆ ప్రమాదంలో ప్రమాదంలో మన వ్యక్తిని ఇమీడియట్ గా హాస్పిటల్ నుంచి వచ్చేటి కొన్నిసార్లు ఒక సర్టిఫికెట్ ఇస్తారు దానికి తోడు పారితోషిక ఉంటుంది ఆ పారితోషికం రాష్ట్ర వ్యాప్తంగా ఉంది అలాగే మేము చేసిన సేవలు గుర్తించి కేంద్ర ప్రభుత్వం కూడా మీకు సహాయ సహకారాలని కూడా గుర్తించి సర్టిఫికేట్తో పాటు ఎంతో ఉపయోగం ఎందుకంటే అట్లా మనం కాపాడేదే మనం కూడా కేసులో మనకు మన పిల్లలు ఎందుకు వస్తుంది కాబట్టి అందరూ కూడా ఇలాంటి సదవకాశాన్ని ఫోన్ కావాలంటే మనతో డైరెక్ట్ ఇన్ఫర్మేషన్ చేస్తే మీరు ఇచ్చే ఇన్ఫర్మేషన్ కావాలని కాబట్టి కాబట్టి మనము ఒక రోజు మీద ఒక ప్రమాదం జరిగిందంటే ఆ ప్రమాదం ప్రమాదం కాదు కుటుంబాన్ని వీధులు పాలన చేసినట్టు కాబట్టి ఆ యొక్క మనసులో పెట్టుకొని దాని ప్రతి ముక్కలు కూడా ఎందుకంటే నాకేం పట్టింది అనుకుంటే తప్పది రేపు పొద్దున నేను నీకు జరిగినప్పుడు అది కూడా అట్లాగే వాళ్ళ సాగుతున్న పోతే అది రెండు రోజులు కాలిపోయి రక్తం కాలిపోయి గోవాలకు వెళ్ళిపోవడం ప్రమాదం ఎక్కువ జరుగుతాయి కాబట్టి మనం ఎప్పుడూ దృష్టిలో పెట్టుకోండి మన యొక్క చేసే సహాయాన్ని ఎందుకంటే మీతో పాటు నలుగురు ఐదు వందల ఆరు పెద్ద మంది పదిహేను తీసుకెళ్ళి మీరు వాళ్ళందరి ప్రమాణాలు కూడా మీ చేతుల్లో కాబట్టి ఎందుకంటే రైతులు అనేవాళ్ళు ఆ ఇంటిని ఆ బిల్కి పెద్దలాగా వ్యవహరించాలి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించి మీరు ప్రమాదాలు అడిపేటండి అలవాటు ప్రశాంతంగా ఉన్నప్పుడు దాన్ని వేస్ట్ చేసుకొని కానీ బండి తోటి పరిస్థితుల్లోనో మందు సేవించి అలా గడపడదు ఎందుకంటే మీరే ఉంటుంది కాబట్టి బండిని కూడా నేను ఇది కూడా ఉంటుంది కాబట్టి దయచేసి అలాంటి పరిస్థితి కానీ సెల్ ఫోన్లో మాట్లాడుతూ కూడా ఎందుకంటే ఆ ఫోన్లో ఏ విషయాలు ఉంటామో మంచి సమాచారం అయితే పర్లేదు చెడు సమాచారం అయితే వాళ్ళకి అందుకనే నీకు మైండ్ లేవలేదు ఇలాంటి విషయాలను గుర్తుంచుకొని మీరు ఎవరికాలను మీ కుటుంబ సభ్యులు ఉన్నారో ఆధారము నా యొక్క జీవనాధారం అదే కాబట్టి వాళ్ళ భవిష్యత్తుని నేనే అనుకుంటున్నాను కాబట్టి నేను బాగుంటే వాళ్ళు బాగుంటానని ఒక మంచి ఆలోచన డ్రైవింగ్ చేయండి మళ్ళీ కండిషన్ లో పెట్టుకోండి లైసెన్స్ తీసుకోండి లైసెన్స్ ఎప్పుడప్పుడు తెలియదు చేసుకుంటూ ఉండండి మీరు ఆరోగ్యంగా ఉండండి

అందరూ బాగున్నారు అందరి వాళ్ళతో ఆదర్శంగా తీసుకొని నేను అందరూ బాగున్నాను తెలియదు సో ఈ డ్రైవర్సు అసోసియేషను అందరూ నాకు తెలియదు అందాగా మాట్లాడుతుంటే అన్నటువంటి అసోసియేషన్ ప్రెసిడెంట్ అన్నాడు అసోసియేషన్ ప్రెసిడెంట్గా సూర్యుడు స్కూల్ యాజమాన్యం ఎవరితో పాటు అనిల్ కుమార్ అన్న తర్వాత గౌరవ ఆర్టీఓ సారు ఈ కార్యక్రమం పెట్టాలని చెప్పేసి అంటే మంచిదే లేదు సార్ కొత్త అని చెప్పాను నేను విషయం ఏమంటే ఎట్లాగో పనిలో పని మాకు కూడా గవర్నమెంట్ ఒక వన్ మంత్ ప్రోగ్రామ్ ఇచ్చింది సార్ మాకు తెలుసు వన్ మంత్ ప్రోగ్రాము గవర్నమెంట్ వన్ మంత్ ప్రోగ్రాం ఇచ్చింది అది సార్కు తెలుసు ప్రతిరోజు ఒక కార్యక్రమం అవేర్నెస్ కింద డ్రైవర్లకు కానీ పబ్లిక్ కానీ రోజువారీ ప్రోగ్రాం వచ్చింది ఈ రోజు కూడా క్విజ్ ప్రోగ్రామ్ పెట్టమంటే స్కూల్లో ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్ సంబంధించి వాళ్ళకి పోయొచ్చాం అదృష్టానికి ఇక్కడ మేము పనిచేస్తున్నాం ఇక్కడ పనిచేసేటప్పుడు వాళ్ళు కానీ స్కూల్ యాజమాన్యం కావచ్చు ఈవెన్ గవర్నమెంట్ స్కూల్ కావచ్చు లేదా భూములు కావచ్చు ఎవరు కూడా మేము అడుగుతారే పలా పలానా ప్రోగ్రామ్ పెట్టుకుంటాము మీ పిల్లలు కొంచెం ఎంగేజ్ చేయాల్సి వస్తుందంటే ఖచ్చితంగా వాళ్ళు ఎప్పుడైనా రెడీ అంటున్నారు అదొక హ్యాపీ రెండోది ఏంటంటే ఎలాగో మన లాస్ట్ వన్ వీక్ బ్యాకో టెన్ డేస్ బ్యాక్ ఇదే ప్రోగ్రాంలో భాగంగా నేను వచ్చాను ఒకసారి సార్ మీ అందరికీ కూడా మాట్లాడాను అదే పదే అదే విషయాలు చెప్పలేముందు కానీ కాదు కానీ ఒక మూడు నాలుగు ఇష్యూస్ నెంబర్ వన్ మన టౌన్ సంబంధించి కాస్త ఇరుకైన సిటీ టౌన్ ప్రధాన రహదారుల తప్పని కూడా ఇబ్బంది కలగ ఉంటుంది ఎక్కువ స్కూల్ బస్సులు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ స్కూల్ బస్సు వచ్చే టైంలో కాస్త జాగ్రత్తగా కొంచెం సహాయం పొందాలని నా రిక్వెస్ట్ మీరు పబ్లిక్తో కొట్టాలి లేదా సినిమా వాహనాలతో కొట్టాలి కూడా అల్టిమేట్గా మీదే తప్ప కింద వారు చేస్తారు కొన్ని భారీ వాహనాలు వస్తూ ఉంటే దాంతో మనకి కూడా పెద్ద బస్సులు ఛాన్స్ సందులు ఎక్కువ పెడతా ఉన్నాయి సుమారుగా బస్సులు ఎక్కువ దగ్గరలోనే ఉన్నాయి ఎక్కువ ఎర్లీ మార్నింగ్ ఎయిట్ నైన్ థర్టీ వరకు క్రికెట్ ఆట ఈవినింగ్ ఫోర్ నుండి ఫైవ్ థర్టీ వరకు అప్పుడు ఇబ్బంది ఏంటంటుంది దయచేసి మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ ఏంటంటే మీరు రోజువారీ యొక్క ఏదైతే డ్రైవింగ్ స్కిల్స్ కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది తర్వాత పబ్లిక్తో గొడవపడాల్సిన అవసరం లేదు కొంచెం ఓపిక్గా చిన్న వ్యక్తిస్తో పోతే ముందే అనేది నా వ్యక్తిగత అభిప్రాయం తర్వాత డ్రైవింగ్ స్కిల్స్ అప్డేట్ కావాలా వద్దా ఇది మా డిఎస్పి గారు గతంలో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఉద్యోగాల్లో కొత్తగా వచ్చినప్పుడు డ్రైవర్ నేర్చుకున్నాడు కదా వానికి ఏం స్కిల్స్ ఉంటాయి అదే స్కిల్ కదా వాళ్ళు కొత్తగా నేర్చేది అని చెప్పేసి అన్నాడు ఇప్పుడు అప్పుడు ఆయన చెప్పిన మన కరెక్ట్ ఏమో కానీ ఇప్పుడు కంప్యూటరైజ్ వెహికల్స్ వచ్చిన తర్వాత అవగాహన లేకపోతే పని మీద ఉపయోగమే లేదు సో ఆ ఏదైతే సిగ్నల్స్ ఉన్నాయో అది అబ్జర్వేషన్ లేకపోతే పని నిలబడిపోతాయి కదలే కదా కొన్ని కొన్ని సందర్భాల్లో లారీలు ఏమైతే కంప్యూటర్ అయితే కరెక్ట్ అవగాహన లేదు కానీ ఆ లారీలు నిలబడిపోయిందంటే అట్లీస్ట్ సిక్స్టీన్ వీలర్స్ ఫోర్ వీలర్స్ వెహికల్స్ రోడ్డు మీద ఒక ఇచ్చాన్ని కదిలిస్తలేము ఎందుకంటే టెక్నికల్గా వాడు కంపెనీ వాడే కావాలా ఒక రోజు కూర్చో ట్రాఫిక్ జామ్ అయిపోతుంది గతంలో అయితే ఇవే ఒక నుంచి కూడా గతంలో బండి అది అది మీకు ఐడియా ఉంటుంది బహుశా ఈ టెక్నికల్ వెహికల్స్ పెరిగిపోయినా ఆ పెద్ద ఆ ప్రాబ్లం ఉంది అదొకటి ఇంకొకటి వచ్చేసి సో సులభంగా మాట్లాడలేదు ఒకరు తప్పు చేస్తే అందరికీ అక్కడ దాంట్లో పోలీసులకు డ్రైవర్లకు ముందుంటాం మనం పబ్లిక్ విమర్శల్లో మనం ఫస్ట్ ఎందుకు ఒక కానిస్టేబుల్ తప్పు చేసాడంటే వాళ్ళంతా దొంగలే అనాభలంతే వీళ్ళంతే ఒక డ్రైవర్ తప్పులు చేసాడంటే డ్రైవర్ మనం పదాలు అనాభలన్నీ మొత్తం కలిపేస్తారు దాంట్లో నువ్వు మంచి తీసేటప్పుడు పక్కకు పోతుంది సులభంగా దొరికిపోయే వాళ్ళలో డ్రైవర్లు పోలీసులు మనం ఉంటాం కాబట్టి లైసెన్సీ మన దగ్గర తప్పులు జరగలేదు సో నేను గతంలో పనిచేసినప్పుడు ఒక స్కూల్ బస్సుకు సంబంధించి మీ మన కూడా చెప్పాను ఈ చిన్నపిల్లల విషయాలు తొందరగా ఇబ్బంది పడతాం ఎందుకంటే వాళ్ళు మీతో తల్లిదండ్రుల తర్వాత తర్వాత ఎక్కువగా మీతో లేజర్ ఉంటుంది వాళ్ళు మిమ్మల్ని చూస్తారు ఎంత ఆనందంగా కందులు కందులేస్తారంటే ఆ పరిస్థితిలో గతంలో కోయలుకుంటూ పనిచేసే పొరపాటుగా ఆరు ఏడు ఎనిమిది తరగతి పిల్లలకు సంబంధించి ఈ డ్రైవర్స్ క్లీనర్స్ కొంచెం చదువుగా మాట్లాడి కొంచెం పొరపాటు అలాంటి పొరపాటు ఎక్కడైనా అవకాశం రావద్దు పిల్లల్ని ఎన్నికలు కూడా జాగ్రత్తగా వదిలిపెట్టండి అప్పగించండి ఒక అమ్మాయి మిస్ అయినా ఒక అబ్బాయి మిస్ అయినా టెన్షన్ తల్లిదండ్రులకు పోలీసులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఎక్కడ పొరపాటు తగ్గూడదని నా రిక్వెస్ట్ దానివల్ల మీరు చేసే చిన్న పొరపాటు మీ డ్రైవర్లతో పాటు స్కూల్ యాజమాన్యాన్ని కూడా ఎడకరి వస్తుంది రాష్ట్ర చాలా ఇబ్బందికర పరుస్తుంది కాబట్టి అటువంటి పొరపాటు తలక్కోకుండా తర్వాత అసోసియేషన్ సంబంధించి కోసం అన్న చూసుకుంటున్నాను అనుకుంటున్నాము ఏదైనా మా వర్గ సమస్యలు ఉంటే కూడా మేము తీర్చిగా ఏంటంటే తెలిసే ప్రయత్నం చేస్తాం తర్వాత మేబీ మళ్ళీ రిక్వెస్ట్ ఏదైనా అవకాశం ఉంటే ఇన్సూరెన్స్ చేయించండి ఇన్సూరెన్స్ ఖచ్చితంగా చేసుకోండి పని మీద ఎక్కిన ఖచ్చితంగా నా రిక్వెస్ట్ ఎందుకు అమ్మానంటే ఒక నలభై లక్షలకు ముప్పై లక్షలకు కో వన్ టైం మీద సంవత్సరానికి ఐదు వేలకు పదివేలు కట్టే చేసే కంపెనీలు ఉన్నాయి ఆ టైం ఇప్పుడు మంచిది కాదు ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి పని మీద ఎక్కిన తర్వాత ఇంటికాలుగా అది ప్రమాణాలు అయినప్పుడు ఇంట్లో వాళ్ళు కనీసం నేను గుర్తు పెట్టుకోవాలంటే వాళ్ళకి ఇరవై లక్షలు ముప్పై లక్షలు యాభై లక్షలు వచ్చే విధంగా ఉంటే నేను గుర్తు పెట్టుకుంటాను లేకపోతే ఆ ఫోటో తీసి పర్గనైజ్ చేశారు కాబట్టి అలాంటి పరిస్థితి మన సేఫ్టీ అనసేఫ్టీతో గురించి చూసుకోవాలని నా రిక్వెస్ట్ ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ ఉన్నాయా సంబంధించి మనకు ఆలోచన భవిష్యత్ తొందరలోనే మనకి ఏదైతే వెహికల్స్ కాస్త బైపాస్ తొందరలోనే ఓపెన్ అవుతుంది అంటున్నారు అదైతే కొంచెం కదిరిగి ట్రాఫిక్ సమస్య తిరిగిపోయే ఉన్నాయి సో కూర్స్ వెహికల్స్ కూడా ఎక్కువ శాతం నాన్ వెహికల్స్ ఉంటే ఎక్కువ స్టేట్ కూడా వెళ్తూ ఉంటారు రీసెంట్గా మనం ఇష్యూర్ చీటు ఒక అసోసియేషన్ వాళ్ళు వచ్చారు నా దగ్గరికి లారీ అసోసియేషన్ వాళ్ళు ఐ థింక్ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లమా ఏదో బిల్డింగ్ ప్రాబ్లమ్ వచ్చింది వేరు ప్లేస్ కానీ లోడింగ్ ప్రా ప్రాబ్లంలో అమౌంట్ తక్కువ అయిపోయినాయి ఆ రోజు మాట్లాడిన అందరూ చెప్తే ఎప్పుడు రాలేదు తర్వాత ఒక దొంగతన కూడా జరిగింది మన ఎక్కడ కి సంబంధించి నేను నిర్లక్ష్యంగా రోడ్డు మీద పెట్టి సైడ్ రాగి వెళ్ళిపోతే ఆ రోజు నైట్ ఒక త్రీ అవర్స్ ఆయన వెహికల్ పొందపలంగా బయట ఆయన వెహికల్స్ వెళ్ళిపోయాం సో అదృష్టానికి నైట్ తొమ్మిది నెలలు జరిగింది ఎవరైతే డ్రైవర్ దగ్గర వెంటనే తొమ్మిది రూపాయలు మా దగ్గరకు వచ్చాడు తర్వాత నెక్స్ట్ చెక్ చేస్తే అంత నెల చేస్తే నల్ల చేరు నల చేరు ఉంటే సీక్వల్గా ఎందుకుంటూ పోయినా వాడిని టేక్ ఓవర్ చేసుకో తీసుకొచ్చేదానికోసం తిప్పలు పెట్టి వెహికల్ కావాలి ఈయన వెహికల్ బయట ఉండేది అన్న వెహికల్ ఆయన చెప్పలేదు వెళ్ళిపోయినాం తిప్పలు పడి అన్ని పోలీస్ స్టేషన్లు అన్నే రాష్ట్ర ఎంపీ కుడి దగ్గర మన పోలీసులు అది ఫోన్ చేశారు దాదాపు ప్రతి పదిహారు పదిహేను లక్షల లారీ పోయిన తర్వాత తిరిగి రాదు ఇది కేర్ తీసుకోవాల్సిందే ఆ అంతా పోయా కర్ణానికి వెళ్ళిపోతే పాస్ చెప్పేసి మొత్తం ఎల్లుడి కల అనిపిస్తుంది అంట బండి కర్ణాటక సైడ్ పోతే రెండు రోజు బండి ఉన్నది పాస్ట్ ఉండాలంట అక్కడ పోయిందని టెన్షన్ అదృష్టానికి వాడు కడపవాడు ఏదో కొన్ని సమస్యలు ఉందని ఇట్లా తీసుకెళ్ళిపోయినాడు సో జరిగింది సో బండి విషయంలో నెగ్లెక్ట్ చేయద్దు దూసులు పాటించండి ఇంటికాడ భార్య పిల్లలు మన కోసం ఉండాలి ఒకటి మనసులో ఎప్పుడు ఉండాలి సెల్ ఫోన్ తక్కువ వాడితే నచ్చింది ఈ యొక్క కాన్సంట్రేషన్ దెబ్బతింటుంది ఎవడు అక్కడ పని చేస్తాడు ఇంటికాడ భార్య ఫోన్ చేస్తాడు ఎన్నో ఈ సమస్యలు ఉంటాయి A sama sahaja, kau kamu, kamu ni dah repeat ah, lagi tu.